ఇవాళ తెలంగాణ రాష్ట్రం రావడంలో పాలమూరు బిడ్డల పాత్రను ఎవరు కూడా కాదనలేరు. అలాంటి పాలమూరు పట్ల నీ వివక్ష ఎట్లా ఉందో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. పాలమూరు బిడ్డలందరూ కూడా కర్రుగాల్చి టీఆర్ఎస్ కు వాత పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, మిత్రుడు బల్లు మట్టి విక్రమార్క గారు చెప్పినట్టుగా మన కల్వకుర్తి అయినా, కోయిల్ సాగర్ అయినా, భీమా అయినా, నెట్టెంపాడైనా, జూరాలైనా అది కాంగ్రెస్ పార్టీ ఆనాటి ప్రభుత్వాలు మొదలు పెడితే 8,433 కోట్ల రూపాయలు మేం ఖర్చు పెడితే 40 నెలలల్లా 1,289 కోట్ల రూపాయలు టీఆర్ఎస్ పార్టీ ఖర్చు పెట్టింది. 8,433 కోట్లు ఎక్కువనా? 8 సంవత్సరాలు పనిచేసి ఇవాళ పాలమూరు జిల్లాలో 8 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి 95% పనులు పూర్తి చేసిన కాంగ్రెస్ పార్టీ గొప్పనా? 40 నెలలలో 1,289 కోట్లు ఖర్చు పెట్టిన మీరు ఎక్కువనా? తెలంగాణ బిడ్డలు ఆలోచన చేయాలి. ఇక నిన్న మొన్న చూసినాం, పేపర్లలో మీరు కూడా చూసి ఉంటారు, కల్వకుర్తి కాలువలెంబడి కొత్త పిచ్చగాళ్ళు తిరుగుతున్నారు, ఈ నీళ్లు మేమే తెచ్చినామని. ఇక కొత్త పిచ్చగాళ్ళయ్యా పంచగట్టుకొని మేము కూడా రైతులం అంటున్నారు. నేను అడుగుతున్నా, లాల్ చేసుకున్నాడు లాల్ బహదూర్ శాస్త్రి కాదు, గడ్డం పెంచుకున్నాడు గబ్బర్ సింగ్ కాదు, లేదా భగత్ సింగ్ కాదు. ఇవాళ మేము కాలువలు తవ్వుతే, మేం ప్రాజెక్టులు కడితే దాంట్లో వెనకాల సోంబేరోళ్ళలాగా తిరుక్కుంటా ఇవాళ మీరు తెచ్చినాం మేం తెచ్చినాం అని ఫోటోలు దిగుతున్నారు. ఇవాళ ఒక్కసారి ఆలోచన చేయండి. ఆనాడు కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కోసం తెలుగుదేశం పార్టీ మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదట కల్వకుర్తి పథకం కోసం అంజయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కల్వకుర్తి పథకం ఇవ్వాలని చెప్పి పెద్దలు జైపాల్ రెడ్డి గారు ఆనాడు అసెంబ్లీలో మాట్లాడి మొట్టమొదట కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి పునాది వేపించింది, ప్రాజెక్టును మంజూరు చేపించింది అంజయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పెద్దలు జైపాల్ రెడ్డి గారు. చరిత్రను మర్చిపోయి ఉండొచ్చు, కానీ పాలమూరు బిడ్డలు చరిత్రను మర్చిపోలే. అలాంటి కల్వకుర్తి ఎత్తిపోతల, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ మేం కడితే కాలువలెంబడి దిగి ఫోటోలు దిగి ఇవాళ మేమే తెచ్చినామని చెప్పుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. కాబట్టి సోదరులారా, ఇవాళ ఒకటే ఆలోచన చేయండి. కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ అయినా, కవితమ్మ అయినా కేవలం వాళ్ళ కుటుంబం యొక్క విలాసవంతమైన జీవితానికి తెలంగాణకు వచ్చిన పెట్టుబడిని, తెలంగాణలో ఉన్న రాబడిని ఉపయోగించుకుంటున్నారు. ఇవాళ కేవలం ప్రజలపై ఇవాళ కేసీఆర్ చెప్తున్నాడు, చెప్పినవే కాదు చెప్పనివి చాలా చేసినా అని. నేను కూడా అదే మాట చెప్తున్నా. పాత్రికేయ మిత్రులారా, మీరు కూడా ఆలోచన చేయండి. కేసీఆర్ ఏ రోజు కూడా టీవీ పెట్టుకుంటా అని చెప్పలే, పేపర్ నడుపుకుంటా అని చెప్పలే, 1000 ఎకరాల ఫామ్ హౌస్ కొనుక్కుంటా అని చెప్పలే. ఇవాళ ఆయన బిడ్డలకు ఆయన కొడుకులకు మంత్రి పదవులు ఇచ్చుకుంటా అని చెప్పలే. ఇవాళ నీళ్లు నిధులు నియామకాల పేరు మీద ఉద్యమం జరిగితే, నీళ్లు నిధుల నియామకం కోసం త్యాగాలు జరిగితే, ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక ఏం చెప్తున్నాడు అంటే బర్రెలు, గొర్రెలు, చేపలు, చీరలు అంట. ఇవాళ బర్రెల కోసమో, గొర్రెల కోసమో, చేపల కోసమో, చీరల కోసమో 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారా? ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.